అందరికీ నమస్కారం. Welcome to our channel. Magha Pournami రోజు లేదా పౌర్ణమి రోజు క్షీరదీపం ఎలా పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి అనే విషయాలు తెలుపబోతున్నాను. ఈ ఫిబ్రవరి 24 శనివారం మాఘ పౌర్ణమి వచ్చింది. మాఘ పౌర్ణమి రోజు లక్ష్మీదేవి పూజ సాయంత్రం తర్వాత చంద్రుడు వచ్చిన తర్వాత చేసుకుంటే చాలా మంచిది. ప్రత్యేకించి చిన్న పీఠం వేసుకుని లక్ష్మీదేవి పూజ చేసుకుంటే సకల శుభాలు కలిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్తూ ఉంటారు. అలా లక్ష్మీదేవి పూజ చేసిన తర్వాత ఇలా క్షీరదీపం కూడా పెట్టుకుంటే ఏదైనా మానసిక సమస్యలున్నా ఆర్థిక ఇబ్బందులున్నా తొలగిపోతాయని చెప్తూ ఉంటారు. మాఘ పౌర్ణమి రోజు అని కాకుండా ప్రతి పౌర్ణమికి కూడా ఇలా క్షీరదీపం వెలిగించుకుంటే చాలా మంచిది. సాయంత్రం 6 తర్వాత లక్ష్మీదేవి పూజ చేసుకుంటే ఆ పూజలో వెలిగించుకోవచ్చు. లేదంటే పూజ చేయకపోయినా ఇలా క్షీరదీపం వెలిగించుకుంటే చాలా మంచిది. క్షీరదీపము అంటే పాలతో దీపారాధన చేయడం. ఇలాంటి క్షీరదీపాన్ని చేయడం వలన ఆర్థిక సమస్యలున్నా తొలగిపోతాయి. అలాగే మానసిక సమస్యలున్నా కూడా తొలగిపోతాయి. చంద్రుడికి తెలుపు రంగు అంటే ఇష్టం కనుక ఓ చిన్న పీఠం వేసుకుని ఆ పీఠంపై ఓ తెలుపు రంగు వస్త్రం పరుచుకుని ఆ వస్త్రంపై ఓ ప్లేట్ పెట్టుకోవాలి. ఆ ప్లేట్లో బియ్యం కానీ గోధుమలు కానీ కొందరు వేస్తారు, వేయకపోయినా పర్వాలేదు. వేసుకున్న తర్వాత ఇలాంటి ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో కొంచెం పాలు పోసుకోవాలి. కొంచెం వెలితి ఉంచి పాలు పోసుకోవాలి. ఆ వెలితిలో నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత 3 ఒత్తులను ఒక ఒత్తిగా చేసి ఏదైనా తమలపాకు కానీ లేదంటే జలదీపం స్టాండ్లు తెచ్చుకొని వాటితో దీపం వెలిగించుకోవచ్చు. లేదంటే నేను చూపించిన విధంగా కూడా దీపం వెలిగించుకోవచ్చు. దీపం వెలిగించడానికి రెడీ చేసిన తర్వాత పువ్వులతో చుట్టూ అలంకరించుకోవాలి. లక్ష్మీదేవి అమ్మవారు క్షీరసాగరంలో ఆవిర్భించిందని చెప్తారు కనుక మనం క్షీరదీపాన్ని కానీ వెలిగించినట్లయితే లక్ష్మీదేవి అమ్మవారిని ఆహ్వానించినట్లే. మనం ఈ క్షీరదీపాన్ని నిత్య దీపారాధనతో పాటు సాయంత్రం వెలిగించుకోవచ్చు. తమలపాకు దీపం, ఐశ్వర్య దీపం వెలిగించినట్లే ఈ క్షీరదీపాన్ని కూడా వెలిగించుకుంటాము. అలాగే కొన్ని శుక్రవారాలు సంకల్పం తీసుకొని ప్రతి నిత్య పూజలో కూడా ఇలా క్షీరదీపాన్ని వెలిగించుకుంటే సకల శుభాలు కలిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్తూ ఉంటారు. అలాగే లక్ష్మీదేవి పూజ ఎప్పుడైతే విశేషంగా చేస్తామో అంటే శ్రావణ మాసంలో కానీ, మార్గశిర మాసంలో కానీ, లేదంటే మాఘ పౌర్ణమి రోజు కానీ ఆ పూజలో ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చు. చంద్రుడికి తెలుపు రంగు ఇష్టం కనుక తెలుపు రంగు నైవేద్యాన్ని సమర్పించవచ్చు. మనకున్న సమయాన్ని బట్టి ఏదైనా నైవేద్యం చేసి సమర్పించవచ్చు. లేదంటే పండు కానీ ఇలాంటి పటిక బెల్లం చిప్స్ కానీ పెట్టి నైవేద్యం సమర్పించవచ్చు. అన్ని దీపాలలాగే ఈ దీపానికి కూడా ప్రత్యేకించి కానీ దీపం వెలిగిస్తే నైవేద్యం, దీపం, ధూపం, కర్పూర నీరాజనం సమర్పించాలి. లేదు అంటే నిత్య పూజలో వెలిగించుకుంటే ప్రత్యేకించి దీపం, ధూపం, నైవేద్యం సమర్పించాల్సిన అవసరం లేదు. ఈ క్షీరదీపం వెలిగించిన తర్వాత, ఈ దీపం కొండెక్కిన తర్వాత ఈ పాలుని మనం ఏదైనా స్వీట్ తయారు చేసుకొని తినొచ్చు, లేదంటే ఇలాగే నేరుగా తీర్థంగా కూడా తీసుకోవచ్చు. ఈ క్షీరదీపానికి ఆవు పాలు మాత్రమే ఉపయోగించాలి. అలాగే తీర్థంలా తీసుకోలేకపోయినా, ఏదైనా స్వీట్ తయారు చేసుకోలేకపోయినా ఒక చెట్టు కింద కానీ లేదంటే పారే నీటిలో కానీ వేసేయడం చెయ్యాలి. ఈ క్షీరదీపం దాదాపుగా 2-3 గంటలు వెలిగేటట్లు చూసుకోవాలి. అంటే కొంచెం ఎక్కువ నూనె వెయ్యాలి. ఈ క్షీరదీపాన్ని ఎవరైనా వెలిగించవచ్చు. చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ఆడవారు, మగవారు అని ఏమీ లేదు, అందరూ వెలిగించుకోవచ్చు. ఆర్థిక ఇబ్బందులున్న, అనారోగ్య సమస్యలున్న ఈ క్షీరదీపాన్ని ప్రతి శుక్రవారం కూడా 5, 7, 9, 12 ఇలా నియమంగా పెట్టుకొని ప్రతి నిత్య పూజలో కూడా ఈ క్షీరదీపం వెలిగించుకుంటే మంచిదే. పౌర్ణమి రోజు కూడా వెలిగించుకుంటే మంచిదే. ఓకే అండి, తెలుసుకున్నారు కదా క్షీరదీపం ఎలా వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి అనే విషయాలను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధువులకి, స్నేహితులకి షేర్ చేసి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.